Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu.
Kapunadu Samachara Lekha letter number నూట ఎనభై ఏడు. ఎవ్వరికోసం ఎవరున్నారు పొండిరా పొండి. రాజకీయాల్లో అంచెలంచెలుగా ఎదుగుతూ ఉన్నత స్థితికి చేరుకోవడం అనేది పరిపాటి. కానీ తండ్రి వారసత్వాన్ని అడ్డుపెట్టుకొని ఎంపీగా, అటు నుంచి అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా, ముఖ్యమంత్రిగా ఎదగడం Jagan రెడ్డికి ఒక జాక్పాట్ లాంటిది. రాజకీయాల్లో ఎదిగి ఇంకా ఉన్నతికి చేరుకోవాలనుకోవడం ప్రతి రాజకీయ నాయకుడికి సాధారణమైన విషయమే. రాజకీయం కంటే డబ్బు పిచ్చితో తన ఎదుగుదలకి సహకరించిన రఘురామకృష్ణరాజును గాని, కొండా సురేఖ, కొండా మురళీ దంపతుల్ని గాని, ఆళ్ల రామకృష్ణారెడ్డిని గాని ఇలా చెప్పుకుపోతే ఈ జాబితాలో అనేక వందల మంది Jagan పల్లకి మోసిన నాయకులు తారసపడుతూనే ఉంటారు. వాళ్ళందరినీ ఏదో రూపేణా వదిలించుకోవడానికి మొండితనం అనే పదాన్ని అడ్డం పెట్టి వాళ్ళ జీవితాలతో ఆటలాడుకోవడమే కాక తన రాజకీయ జీవితాన్ని కూడా పణంగా పెట్టాడు Jagan. రాజకీయాల్లో శాశ్వత మిత్రులు గాని శాశ్వత శత్రువులు గాని ఉండరు. ఇదే విషయం బద్ధ విరోధుల్లా కనపడే చంద్రబాబు, వైఎస్ఆర్ కూడా నిరూపించారు. కానీ Jagan తీరు ఇందుకు పూర్తి విరుద్ధంగా ఉంది. తన మాటకి ఎదురు చెప్పిన ఏ నాయకుణ్ణి Jagan చిత్రహింసలు పెట్టక మానడు. అది సొంత పార్టీ వాళ్ళైనా సరే, బ్యూరోక్రాట్లైనా, ఉద్యోగస్తులైనా సరే. ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనిస్తే రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల తర్వాత జరిగిన ఏ ఎన్నికల్లోనైనా, అంటే మున్సిపల్ ఎలక్షన్స్, జిల్లా పరిషత్తులు లాంటివి, చైర్మన్ పదవులు, మేయర్ పదవులు లాంటి వాటిలో స్థానిక మంత్రుల మాట కానీ శాసనసభ్యుల మాట కానీ వినకుండా డబ్బులు వారితో ఖర్చు పెట్టించి పదవులు మాత్రం వేరే వాళ్ళకి ఇచ్చి పైశాచిక ఆనందాన్ని పొందాడు. కేంద్ర ప్రభుత్వం గ్రామాల అభివృద్ధి కోసం కేటాయించిన సర్పంచ్ నిధుల్లాంటివి కూడా ఆయా గ్రామాలకు దక్కనీయకుండా వేరే వాటికి మళ్లించి సర్పంచుల ఆగ్రహానికి గురయ్యాడు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే అధినాయకుడి దగ్గరే ఆర్థిక వ్యవస్థ అంతా కేంద్రీకృతం అవ్వాలని, మిగతా వారు ఆర్థికంగా నష్టపోయేలా తన సొంత పార్టీ నాయకుల మీద ప్రయోగాలు చేశాడు. దీనికి కారణం డబ్బు పిచ్చి. అవును, డబ్బు పిచ్చే. ఇలాంటి ఎన్నో సంఘటనలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి గుదిబండ కానున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో Jagan అధికారానికి రాగలిగాడంటే కారణం రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్ను పాలించిన చంద్రబాబు ప్రభుత్వం తీరు ప్రజల్ని ఆకట్టుకోకపోగా ఎన్నో చిన్న చిన్న తప్పిదాలు, పార్టీ కోసం నిరంతరం పనిచేసే కార్యకర్తలకు గాని కింది స్థాయి నాయకులకు గాని చంద్రబాబు దర్శనం అమావాస్య నాటి చంద్రదర్శనం లాగే సాగింది. వాటిని భూతద్దంలో చూపించడంలో Jagan సఫలీకృతమయ్యాడు. తానెప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటానని, ప్రజలకు మేలు చేసేందుకు ఒక్క ఛాన్సు అంటూ ప్రజలను మభ్యపెట్టాడు. అయితే అధికారంలోకి వచ్చిన నాటి నుండి తన ధనదాహం బయటకు కనపడనీయకుండా జనసేనాని పవన్ కళ్యాణ్ని, కాపు సామాజిక వర్గాన్ని, అలాగే చంద్రబాబును కమ్మ సామాజిక వర్గాన్ని లక్ష్యాలుగా చేసుకుని విమర్శలు గుప్పిస్తూ కులాల మధ్య సంఘర్షణలు రేపుతూ తన అసలు రూపాన్ని ప్రజలకు కనపడనీయకుండా ఒక షాడో సీఎంలా వ్యవహరిస్తున్నాడు. తన మాట వినని వాళ్లకు మాత్రం తాడేపల్లి ప్యాలెస్ లో తన విశ్వరూపాన్ని చూపిస్తున్నాడు. ఇది ఇతర నాయకులకే కాదు, తన సొంత పార్టీ వాళ్ళకి కూడా వర్తించడం వల్ల Jagan చేతిలో దెబ్బలు తిన్న వాళ్ళంతా ప్రతి కుక్కకి ఒక రోజు వస్తుందన్నట్టు గోతికాడ నక్కల్లా ఎదురు చూస్తున్నారు. మొండివాడు రాజు కన్నా బలవంతుడు కావచ్చు, కానీ రాజరికాలు కాకుండా ప్రజాస్వామ్యం నడుస్తున్న ఈ కాలంలో ఎంతటి మొండి రాజైనా నలుగురిని కలుపుకుంటూ వెళ్ళాలి. కానీ ఈ సూక్తి ముక్తావళి Jagan కి చెప్పడం అంటే చెవిటివాడి ముందు శంఖం ఊదడం కన్నా కష్టమైన పనేనని చెప్పుకోవాల్సిందే. Jagan తీరంతా ఒక్కసారి దూరం పెడితే దూరం పెట్టడమే అనే విధంగా ఉంది. మాట తేడా వచ్చినట్టు అనిపిస్తే చాలు వారికి తాడేపల్లి ప్యాలెస్ లో భరిత పూజో, సిఐడిని ఉసిగొల్పి కేసుల్లో ఇరికించడమో జరిగిపోతోంది. అదే వైఎస్ Jagan తో అతిపెద్ద సమస్య. రాజకీయాల్లో ఈగోలు పనికిరావు. గోటితో పోయే వాటిని కూడా గొడ్డలి వరకు తెచ్చుకోకూడదు. అయితే ఇది Jagan కి వంట పట్టదు. Jagan లెక్క Jagan కి ఉండొచ్చేమో గాని బలమైన నాయకులను, అనుచరులను దూరం చేసుకోవడం అన్నది తాను కూర్చున్న కొమ్మని నరుక్కోవడమే. రఘురామకృష్ణం రాజుతో ఓ చిన్న ఆర్థిక సమస్య, దాన్ని చిలికి చిలికి గాలివాన చేసుకున్నాడు. అక్కడితో ఆ సామాజిక వర్గమంతా Jagan పార్టీకి దూరమైపోయినట్టే. ఆరు నెలల క్రితం వరకు మన్ను తిన్న పాములా ఉన్న Telugudesam పార్టీ జవసత్వాలు కూడగట్టుకుని పుంజుకుంటున్న సమయంలో అగ్నికి ఆజ్యం పోసినట్టుగా Janasena పార్టీ తోడయ్యింది. Janasena Telugudesam మైత్రిని విడగొట్టడానికి ప్రయత్నించిన ప్రతిసారి అది మరింత బలపడింది. అటు మీడియాలోనూ కాపుల్లాంటి బలమైన సామాజిక వర్గాలతో పాటు సొంత పార్టీ నాయకుల్లోనూ వ్యతిరేకతను మూటగట్టుకుంటూ వెళ్తున్న Jagan రెడ్డి తిరోగమన దిశగా వెళ్తున్నాడన్నది రాజకీయ విమర్శకులు టీవీ డిబేట్ల సాక్షిగా కుండబద్దలు కొట్టినట్టు చెప్తున్నారు. ఎన్నికలకి ఎంతో సమయం లేదు. ఎవ్వరు ఎవ్వరి కోసం ఆగరు. మన బలం మనం నిరూపించుకోవాల్సిన సమయం కూడా ఆసన్నమైంది. Jagan మోచేతి కింద నీళ్లు తాగిన ఇద్దరు ముగ్గురు పాలకాపుల్ని మాత్రమే కాపులుగా పరిగణించిన Jagan డబ్బు మదానికి కాపులంటే ఏమిటో చూపించాల్సిన సమయం కూడా ఇదే. పిల్లల భవిష్యత్తు కోసం పథకాలు కాకుండా పనికి మాలిన పథకాలతో తాత్కాలిక అవసరాలు తీర్చేటట్టుగా, వ్యసనాలకు బానిసల్ని చేసేటట్టుగా తయారు చేసిన పథకాల వల్ల ఎవ్వరికీ ఉపయోగం ఉండదన్న నిజం ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది. ఒక్క కాపు సమాజమే కాదు, ఎస్సీ ఎస్టీ వెనుకబడిన తరగతులు, మైనార్టీలు, అగ్రవర్ణ పేదల పథకాలలో కూడా కోత విధించి రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలను మోసం చేస్తూ డబ్బు మదంతో ఎవ్వరి కోసం ఎవరున్నారు పొండిరా పొండి అంటున్న Jagan ని రాజకీయంగా సమాధి చేసేందుకు అందరూ ఓటుతో సిద్ధం కండి. అభినందనలతో Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, అఖిల భారత కూర్మి క్షత్రియ మహాసభ. సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit W W W dot Kapunadu India dot com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.